విజయవాడ వరద వైఎస్ఆర్ కాలనీనే మొదట ముంపునకు గురైంది. గడిచిన 7 రోజుల నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాలనీ వరద నీటి ముంపులోనే ఉంది. ప్రస్తుతం అక్కడ భారీ వర్షం కురుస్తోంది. కాలనీ వాసులకు ఆహారం, మంచినీరు కూడా దొరకని పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ తాజా పరిస్థితి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
ప్రాంతాలు మొత్తం పూర్తిగా అతలాకుతలమైంది. వరద ముంపుకు దాదాపు ఎఫెక్ట్ అయిన కాలనీలో చూసుకుంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాలనీ ఎఫెక్ట్కు ఎక్కువగా గురైంది. అయితే 5 రోజులు గడుస్తున్నా కానీ ఈ వైఎస్ఆర్ కాలనీలో వరద బీభత్సం ఇంతవరకు తగ్గలేదు. అయితే ప్రస్తుతం మనం ఎన్డీఆర్ఎఫ్ బృందం వారి పడవలో ఉన్నాం. అయితే చూసుకుంటే వైఎస్ఆర్ కాలనీలో చూసుకుంటే పరిస్థితి ప్రజలు ఇంకా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒక పక్క ప్రభుత్వం ఆహార పదార్థాలు, మంచినీటి సరఫరా అందిస్తున్నప్పటికి కూడా ఇక్కడ సరి అయిన వసతులు ప్రస్తుతం ఉన్న చూసుకుంటే దాదాపు 5 రోజుల నుంచి చీకటిలోనే బతుకుతున్నారు. అయితే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి కూడా అయితే ప్రస్తుతం అయితే లేదు. అయితే మరి కొంత వరద తీవ్రత 2 రోజుల నుంచి తగ్గినప్పటికి కూడా మరి ఈ రోజు ఉదయం నుంచి చూసుకుంటే జోరు వర్షం ప్రభావంతో మరికొంత నీరు పెరిగింది. అయితే వైఎస్ఆర్ కాలనీలో చూసుకుంటే దాదాపు ఈ అపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా చూసుకుంటే ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. ఒక పక్క ప్రభుత్వం ఆహార పదార్థాలు, వైద్యానికి సంబంధించిన సేవలు అన్ని అందిస్తున్నప్పటికి కూడా వసతులు పూర్తిగా చూసుకుంటే ఎక్కడా కూడా అత్యవసర పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ఏదన్నా కావాలన్నా కానీ అందించలేని పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రభుత్వం అయితే మాత్రం పూర్తిగా ఈ వరదల్లో మేమున్నామంటూ బాధ్యత తీసుకున్నప్పటికి కూడా కొంత ఇబ్బందులు అయితే మటుకి వరుసగా ఎదురవుతూనే ఉన్నాయి. ఇబ్బందులు అయితే ఎదురవుతూనే ఉన్నాయి. అయితే ఈ వైఎస్ఆర్ కాలనీ అనే కాదు, దాదాపు 18 కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. ఈ 18 కాలనీల్లో కూడా ప్రభుత్వం అనేక సర్వీసులు చేస్తూ పూర్తి స్థాయిలో సర్వీసులు చేస్తుంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే వైఎస్ఆర్ కాలనీలో చివరి భాగంలో మనం ఉన్నాం. ఈ చివరి భాగంలో మనం ఉన్నాం. ఈ చివరి భాగంలో చూసుకుంటే పూర్తిగా జలమయంలో ప్రజలు ఆందోళనకర పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతం 5 రోజుల నుంచి కూడా గృహాలకు మాత్రమే పరిమితమై ఉన్నారు. ప్రభుత్వం భోజనం అందించడం, మధ్యాహ్న భోజనం, అదేవిధంగా ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందించే వాటిని తీసుకొని తప్పదు అనే పరిస్థితిలో జీవనం కూడా గడుపుతున్నారు. అయితే మరికొన్ని రోజులు కూడా విజయవాడను ఈ వరద ప్రభావం కనబడుతుంది. మరి 2-3 రోజులు ఈ వరద నీరు పోయే పరిస్థితి అయితే మాత్రం లేదనేసి అధికారులు స్పష్టంగా చెబుతున్నారు. అయితే మరికొంత వర్షాభావ పరిస్థితులు పెరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ క్రమంలో చూసుకుంటే వాతావరణ శాఖ చెప్పే అంచనా ప్రకారం చూసుకుంటే నీటి ఉధృత పెరిగే పరిస్థితి కూడా కనబడుతుంది. దాదాపు చూసుకుంటే ఈ 5 రోజులుగా చూసుకుంటే ఈ వరదల కారణంగా దాదాపు లక్షలాది మంది నీటిలో చిక్కుకొని ఉన్నారు, బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అయితే ప్రభుత్వం రకరకాలుగా వారికి సహాయం అందిస్తుంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, Vijayawada.